హలో అండి, ముందు వీడియోలో అయ్యవారు అమ్మవారితో పాటు srisailam లో ఇంకేం చూడొచ్చో కూడా చూసాం కదా. అయితే ఇప్పుడు మేము బయలుదేరుతున్నది అక్క మహాదేవి గృహలకి. కళ్యాణకట్టకి కొంచెం ముందుగా వెళ్తే ఇలా పాతాళ గంగా స్థానఘట్టం వస్తుంది. దానికి ఎడం వైపుకి వెళ్తే అక్కడ ఇలా రోప్ వేకి టికెట్లు ఇస్తారు. పర్ హెడ్ 80 రూపీస్ తీసుకుంటారు. అప్ అండ్ డౌన్ రెండు వైపులకి కలిపే అనమాట. ఇందులో గనక దిగొచ్చు, లేదా మనకి రోడ్వే కూడా ఉంటుంది. ఇగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది రోడ్వే. మేమైతే రోప్వేలోనే వెళ్ళిపోయాము. ఈ జర్నీ పెద్ద టైం ఏం పట్టదండి, 3-4 నిమిషాలు ఉంటుంది అంతే. ఇక దిగిన తర్వాత మనం కింద పాతాళగంగా స్థానపు ఘట్టాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళాలి. రోప్వే దిగి ఇక్కడ మీరు చూస్తున్న దారి గుండా వెళ్తే గనక పాతాళగంగా స్థానపు ఘట్టాల దగ్గరికి చేరుకుంటాం. నిజానికి ఇక్కడ ఉన్నది కృష్ణమ్మ అయితే గంగమ్మ స్థానపు ఘట్టం అని ఎందుకంటారో తెలుసా? గంగమ్మ ఇక్కడ అంతర్లీనమై ఉందన్నమాట. నిజానికి ఇక్కడున్న శ్రీశైల క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని, ఈ కృష్ణమ్మని దక్షిణ గంగా అని కూడా అని అంటారు. ఇక్కడ పితృదేవతలకి పిండాలు పెట్టిన, శివయ్యకి కొంచెం నీళ్లు తెచ్చి అభిషేకాలు చేసిన, చిన్న తెప్ప దీపాలు వదిలినా, ఎన్నో తపస్సులు చేసిన వరఫలాలు కలుగుతాయట. కృష్ణ, గోదావరి, నర్మదా అని నదులకి ఎన్ని పేర్లు ఉన్నా సరే అవన్నీ కూడా అంతర్ముఖంగా గంగమ్మలోకే చేరుతాయి. ఈ గంగమ్మ శివునికి అర్ధభాగం మాత్రమే, కానీ మన జీవితాలకి పూర్తి ఆధారం. మనం పుట్టిన దగ్గర నుంచి పాడెక్కినంత వరకు కూడా గంగమ్మ లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండలేం. అలాంటి గంగమ్మకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గంగమ్మ వల్ల మనకి ఎలాంటి ఆపదలు రాకూడదని మొక్కుకుంటూ, మనం గంగమ్మకి ఎలాంటి హాని చెయ్యకూడదని కూడా సంకల్పించుకుంటూ ఆవిడికి పసుపు, కుంకాలు, పువ్వులు సమర్పించుకోవాలి. ఇక్కడ నుండి మనం అక్క మహాదేవి గృహలకి కనుక వెళ్ళాలి అనుకుంటే ఇదిగోండి ఇక్కడ మనం విహార కేంద్రం దగ్గర టికెట్లు తీసుకోవాలి. బోట్ టికెట్లు అనమాట. 650 రూపీస్ ఉంటుంది పర్ హెడ్. నిజానికి టికెట్స్ అయితే ఇక్కడ కాదు, పైన మనం రోప్వే దగ్గర టికెట్ తీసుకుంటాం కదా, అక్కడ ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. వాళ్ళు మార్నింగ్ 9 దాటిన తర్వాత ఇలా ఆఫీస్కి వచ్చి టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఇక్కడ కేవలం అక్క మహాదేవి గృహలకు వెళ్ళే బోట్లే కాదండి, లోకల్గా ఒక 25 నిమిషాలు ట్రిప్ చేసి తీసుకొచ్చి దించేసే బోట్లు కూడా ఉంటాయి. వాటి టికెట్ కాస్త తక్కువ ఉంటుంది. అయితే అక్క మహాదేవి గృహలకి వెళ్ళే జర్నీ అయితే వెళ్ళేటప్పుడు గంట, వచ్చేటప్పుడు గంట, మొత్తం 2 గంటలు మనం షిప్ జర్నీ చేస్తామన్నమాట.
షిప్ జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ మనం పాతాళగంగకి చేరుకునేంత వరకు కూడా మధ్యలో మనకి ఎలాంటి ఫుడ్ కానీ వాటర్ కానీ దొరకదు. సో మనం ముందుగానే ప్రిపేర్ అయ్యి ఆ ఫుడ్ వాటర్ కావాల్సినంత మనతో పాటు తీసుకెళ్ళవలసి ఉంటుంది. రాను పోను కలిపి 2 గంటల ఈ పడవ ప్రయాణంలో అంతా పచ్చదనమేనండి. ఈ కొండలు చూసారా, పచ్చగా పరదా కప్పుకున్నట్టుంటే వాటికి నేను కూడా మ్యాచింగ్ అన్నట్టు ఇక్కడ కృష్ణమ్మ కూడా పచ్చగా పరవళ్ళు తీస్తూ ఉంటుంది. కృష్ణమ్మ పరవళ్ళు తీసినా అందంగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉన్నా అందంగానే ఉంటుంది. పచ్చని కొండలే కాదు, ఇలా ఊచకోతకు గురైన కొండలు కూడా ఎందుకో ఏదో శిల్పి చెక్కినట్టు అందంగానే కనపడతాయి. ఇక ఇలా పిల్లల ఫోటోల హడావిడైతే మామూలుగా లేదు. ఇక అక్కడక్కడ ఇలా చేపల వాళ్ళు అసలు వీళ్ళు ఇక్కడ ఎలా ఉంటారా అని అనిపిస్తుంది. కృష్ణమ్మ ఒడ్డుకి చిన్న చిన్న గుడిసెలు వేసుకొని చిన్న పడవలు, నాటు పడవలతో ఉంటారు. ఇక్కడ చేపలు పట్టి వాటిని srisailam ప్రాజెక్టు కిందకి తీసుకెళ్ళి అమ్ముతారంట. సో వీళ్ళ వృత్తి పూర్తిగా చేపలు పట్టుకోవడమే కనుక వీళ్ళు పూర్తిగా ఇక్కడే ఉంటారు. ఏదైనా తుఫాను హెచ్చరికలు అలాంటివి కనుక వస్తే వాళ్ళ పడవల్లో వాళ్ళ ఊరు వెళ్ళిపోతారంట. ఇక మా పడవైతే కృష్ణమ్మకి ఎదురీదుతూ వెళ్ళిన సవ్వళ్ళు, అక్కడక్కడ ఇలా చిన్న పిల్ల సెలయేర్లు కూడా కనిపిస్తాయి. మొత్తానికి కంటికి చెవికి కూడా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది.
అమ్మవారి గురించి రెండు విషయాలు చెప్తాను. శ్రీ అక్కమహాదేవి అమ్మవారు కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్టిక్ ఉడితాడు అనే చిన్న పల్లెటూరులో జన్మించారు.
మహాదేవి గృహలకి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ బోటుని కాసేపు ఆపేసి ఆ గైడ్ ఇలా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో పాటు అక్కడ హిస్టరీ అంతా కూడా చెప్తారనమాట. బోటు దిగిన తర్వాత ఒక 5 నిమిషాలు కనుక నడిస్తే అక్క మహాదేవి గృహలకి చేరుకుంటాం. అక్క మహాదేవి కర్ణాటకకి సంబంధించిన వాళ్ళు. శివుని కోసం తపస్సు చేశారు. కారణం ఏంటంటే శివుణ్ణే ఎలా అయినా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి. కానీ అక్క మహాదేవి మహా సౌందర్యవతి అట. అది చూసి అప్పటి మహారాజు మోహించి ఆమెనే పెళ్లి చేసుకుంటాను అనేసరికి తల్లిదండ్రులకి ఎదురు చెప్పలేక, మహారాజుకి కూడా ఎదురు చెప్పలేక, నేను కొన్నాళ్ళు ధ్యానం చేసుకొని వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పారట. కానీ ధ్యానానికి వెళ్ళిన మహాదేవి కొన్ని రోజులు ఏళ్ళు గడిచినా సరే దగ్గరికి రాకపోయేసరికి మహారాజు విసుగు చెంది ధ్యానంలో ఉన్న ఆమెపై చెయ్యి వేశారట. అయ్యో స్వామి, నేను కొన్నాళ్లగా తిండి నిద్ర లేకుండా ఇలా ధ్యానంలో ఉండిపోయాను అంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని మీరు అర్థం చేసుకుంటారు అనుకున్నాను. కానీ మీరు ఈ శరీరం మీద కామవాంఛ కలిగి మీ జ్ఞానాన్ని కోల్పోయారు. మీకు కావలసింది శరీరమే కదా, తీసుకోండి అని చెప్పి బట్టలు తీసి ఆయన ముందు నగ్నంగా నిలబడ్డారట. ఆ సమయంలో రాజుగారికి వాళ్ళ కులదైవమైన అమ్మవారు బట్టలు లేకుండా నించున్నట్టు అనిపించి కాళ్ల మీద పడి శరణం కోరారట.
ఆవిడ శరీరం మీద ఉన్న పొడవాటి కురులే ఆవిడికి వస్త్రంగా మారిపోయాయట. ఆవిడని అందరూ కూడా కామవాంఛతో కాకుండా సోదరభావంతో అక్క అక్క అని పిలవటం వల్ల పూర్తిగా అక్క మహాదేవిగా మారిపోయారు. ఆవిడ చివరగా వచ్చి ఈ గృహల్లోనే తపస్సు చేసుకున్నారట. అయితే లోపల చిన్న శివలింగం, ఆవిడికి దర్శనమిచ్చిన లింగం ఉంటుంది. దాన్ని వీడియో తీయాలని ట్రై చేశాను, కానీ ఆ చీకటి గృహల్లో లోపలికి వెళ్ళటం రావటం కూడా కొంచెం కష్టమే. ఇప్పుడు మీరు చూస్తున్నవి అక్కడ నాకు గార్డు షేర్ చేసిన పాత ఫోటోలు అన్నమాట. తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఆ గృహల్లో కూడా మనకి వాటర్ పడుతూ ఉంటుంది. సో కింద అంతా బురద, పక్కనే గబ్బిలాలు, ఇదంతా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడున్న మహాదేవునికి సాక్షాత్తు ఆ గంగమ్మే ఆ కొండల్లో నుంచి చుక్కా చుక్కా పడుతూ అభిషేకం చేస్తూ ఉంటుందంట. చివరగా అయితే మనం వెళ్ళి వచ్చేటప్పుడు ఎలా అయినా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పక్కన రాళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి, కిందన కాళ్ళు జారుతూ ఉంటాయి. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. లోపలంతా చాలా చీకటిగా ఉంటుంది. మేమైతే సెల్ ఫోన్ టార్చ్తో నెమ్మదిగా వెళ్ళి ఆ మహాదేవుని దర్శించుకొని తిరిగి బయటికి రాగలిగాము. అక్క మహాదేవి తపస్సుకు మెచ్చి ఆ శివపార్వతులిద్దరూ కూడా ఇక్కడ ప్రత్యక్షమయ్యి ఆవిడ్ని వాళ్ళల్లో జ్యోతి రూపంలో కలిపేసుకున్నారంట. సో ఇక్కడ అక్క మహాదేవి శరీరాన్ని త్యజించటం కానీ, ఆ ముసలితనం వచ్చి మరణించటం కానీ చెందలేదు. ఆవిడ అలానే నేరుగా శివునిలో కలిసిపోయారు. అందుకే అక్క మహాదేవికి అంత మహిమ. కర్ణాటక ప్రజలు ఇప్పటికీ కూడా అక్క మహాదేవిని ఆడపడుచులా, శివయ్యని వాళ్ళ ఇంటి అల్లుళ్ళ భావించి ప్రతి పండక్కి కూడా చీర సారే తెచ్చి ఇక్కడ సమర్పిస్తూ ఉంటారు. సౌకర్యవంతమైన పడవలోనే గంట ప్రయాణానికి విసిగిపోయే మనం అక్క మహాదేవి ఒంటి మీద బట్టలు లేకుండా, చేతిలోని ఎలాంటి ఆయుధం లేకుండా, కాళ్ళకి కనీసం పాదరక్షకులు కూడా లేకుండా ఎక్కడి నుంచో ఎలా నుంచో నడుస్తూ వచ్చి ఈ నల్లమల అడవుల్లో ఇలా వచ్చి చేరి అయ్యవారి గురించి తపస్సు చేశారంటే ఆవిడ ఎంత గొప్పవారో ఆలోచించండి. ఈ అక్క మహాదేవి ఉన్న ప్రదేశాన్ని చూడటమే కాదు, ఆవిడ గురించి చెప్పిన కథ విన్నా సరే ఎంతో పుణ్యం కలుగుతుంది. క్రూర మృగాలు తిరిగే ఈ ప్రదేశంలో అన్నాళ్ళు ఆవిడ ఇక్కడ ఎలా తపస్సు చేసిందా అనిపిస్తుంది. ఇది కేవలం అక్క మహాదేవి తపస్సు చేసిన ప్రదేశం మాత్రమే కాదండి. దత్తాత్రేయ స్వామి వారు, శంకరాచార్యుల వారు, లక్ష్మీ నరసింహస్వామి వారు నడయాడిన తపస్సు చేసిన ఎంతో మహా తపోబలం కలిగిన ప్రదేశం ఇది. ఇక్కడ పంచపాండవులు కూడా అరణ్యవాసం చేసేటప్పుడు ఈ srisailam క్షేత్రాన్ని దర్శించి స్వామివారి పక్కనే వారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ చేసిన పంచలింగాలను మనం srisailam లో స్వామివారి గర్భగుడి పక్కనే చూడొచ్చు. అంతేకాదండి, సీతారాముల వారు కూడా ఈ అయ్యవారిని దర్శించి వారి చేతులతో ప్రాణప్రతిష్ఠ చేసిన శివలింగాలను కూడా మనం srisailam గర్భగుడి పక్కన చూడొచ్చు. ప్రస్తుతం గర్భగుడికి ముందున్న శనగల బసవన్న లాంటి నంది విగ్రహం ఇప్పుడు ఉన్న ఈ డామ్కి కాస్త ముందుకి ఉండేదంట. డామ్ కట్టిన తర్వాత అది పూర్తిగా మునిగిపోయిందంట. ఇక్కడ గంగాజలాన్ని తీసుకెళ్లి శివునికి అభిషేకం చేసేవాళ్ళట అప్పట్లో.
శ్రీ అంటే శుభం, శైలం అంటే పర్వతం. మొత్తానికి ఈ శ్రీశైల పర్వతాన్ని దర్శించినా స్మరించినా సరే మనకి ఎంతో పుణ్యఫలం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకోగలగడం, ఆ వివరాలన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకోవటం నిజంగా నా అదృష్టం. ఓం నమ శివాయ.